శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు జనవరి 6వ తేదీ సోమవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి నుండి బయటపడే అవకాశం కనిపిస్తోంది. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది మీకు గోచరిస్తూ ఉంది. కొన్ని మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా మీరైతే దృఢంగా మారడం కోసం మీరు ఏ పనులైతే చేస్తున్నారో ఆ పనులు అనేవి ఖచ్చితంగా ఫలించే విధంగా కనబడుతోంది. కుంభరాశి వ్యక్తులకు మీ ఆలోచన అనేది రేపటి రోజున ఉన్నతంగా మారబోతూ ఉంది. ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఆ నిర్ణయంలో మీరు చక్కగా లబ్ధి అనేది పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏ పనులు చేస్తున్నా ఆటంకాలు ఎదురైనప్పటికీ అంతిమంగా మీరైతే ఆ పనులను సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. స్నేహితులతో కానీ బంధువులతో కానీ మాట పట్టింపులు ఏమైనా ఉంటే అవి రేపటి రోజున తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. అన్ని రంగాల వాళ్లకు రేపటి రోజున సామాన్యమైనటువంటి స్థితి అనేది కనిపిస్తుంది. ఉద్యోగస్తులకు పని ప్రదేశంలో మీ సహ ఉద్యోగులతో అయితే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఒకరు మీ యొక్క విలువైన వస్తువులను దొంగిలించే ప్రయత్నం చేస్తారు. ఇక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు, స్నేహితులు, దగ్గర వారు మీకు తమ సహాయ సహకారాలను అందించే విధంగా కనబడుతోంది. రేపటి రోజున వ్యాపారం చేసే వాళ్లకు వ్యాపారపరంగా ముఖ్యమైనటువంటి నిర్ణయాలను మీరు తీసుకుంటారు. అయితే మీరు ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల యొక్క సలహాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. అనుభవజ్ఞుల యొక్క సంప్రదింపు అనేది మీకు ఎంతో అవసరం రేపటి రోజున. ఇక జీవిత భాగస్వామి పరంగా మీకు రేపటి రోజున ఒక లాభం అనేది కనిపెడుతోంది. అది మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడవేయడానికి అవకాశంగా మీరు గ్రహించాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున సంతానపరంగా అనుకూలంగా కనిపిస్తుంది. సంతానానికి సంబంధించినటువంటి సమస్యలను మీరు తీరుస్తారు. రేపటి రోజున ఆర్థిక ప్రయోజనం అనేది ఉండబోతోంది. కుంభరాశి వ్యక్తులు మిమ్మల్ని ఎవరైనా ఇబ్బందులకు గురి చేయాలని అనుకుంటే వాళ్లకు గుణపాఠం చెప్పే విధంగా మీరు ప్రవర్తిస్తారు. ఇక వృత్తి ఉద్యోగపరంగా మీకు అనుకూలత అనేది కనిపిస్తోంది. వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మీ పనులు అనేవి సకాలంలోనే పూర్తి చేయాలని ప్రయత్నం చేసినప్పటికీ ఆలస్యం అవుతుంది. కానీ ఆలస్యమైనా సరే మీ పనులు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ప్రయాణాలు చేసే ఆలోచన చేస్తూ ఉంటారు.
రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీ బాధ్యతతోని ప్రతి కోణాన్ని కూడా శ్రద్ధగా పరిశీలించాలి. ఇక న్యాయబద్ధంగా మీరైతే వ్యవహరిస్తారు. తద్వారా ప్రశంసలను అందుకుంటారు. మీలోని నిజాయితీ అనేది మిమ్మల్ని గొప్ప వాళ్ళను చేస్తుంది. మీకు ఆస్తులు పెరుగుతాయి. బంధుమిత్రులతో ఆనందాన్ని మీరు పంచుకుంటారు. ఇంట్లో శుభకార్యక్రమాలు జరుగుతాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు మంచి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయండి. అదేవిధంగా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని స్వామికి ప్రదక్షిణలు చేసుకోండి. మీకు అనుకూలత అనేది పెరుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.